Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken curry and bagara rice. Taste మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నేను చేసినట్టు చేయండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈజీ అండ్ టేస్టీగా చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెనైతే పెట్టేసుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత అందులో రెండు పావుల నూనెనైతే పోసేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకుంది అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత అందులో రెండు బిర్యానీ ఆకులు అయితే వేసుకోవాలి. బిర్యానీ ఆకులు వేయడం వలన chicken curry చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఉల్లిపాయలను అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నాన్ వెజ్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే వేసుకోవాలి. ఇంకా అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వలన chicken curry రెట్టింపు టేస్ట్ అనేది వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపును టూ సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత రెండు చిన్న టమాటాలను అలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటా వేయడం వలన chicken curry చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా ఇష్టపడని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. మూత పెట్టి త్రీ ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత మూత తీసి ముందుగానే చికెన్ను కట్ చేసి ఒక వన్ ఆర్ టూ టైమ్స్ కడిగేసుకోవాలి. ఎక్కువ కడిగేసుకోవద్దు, కేవలం వన్ ఆర్ టూ టైమ్స్ కడిగేసుకోండి. చికెన్ వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఈ టైంలో సాల్ట్ వేయడం వలన ముక్క చప్పగా ఉండకుండా తినేటప్పుడు చాలా బాగుంటుంది. మూత పెట్టి చికెన్లో వాటర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చికెన్లో వాటర్ వచ్చిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కారాన్ని అయితే వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని అయితే వేసుకోండి. కారం వేసాక ఐదారు నిమిషాలు మూత పెట్టి స్టవ్ను సిమ్ములో ఉంచేసి ఉడికించుకోండి. కారం వేసిన వెంటనే ఎసరు పోయడం వలన కూర నీచు వాసన వస్తుంది. మనం ఎసరుకు యూజ్ చేసే వాటర్ కూడా వేడిగానే ఉండాలి. పోసే నీళ్ళు చల్లగా ఉన్నట్లయితే ముక్క సతుకుపడుతుంది. ఒకసారి కలిపేసి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ గ్లాస్ వాటర్ని వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీరను సన్నగా తురిమి వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకుని అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు వేయడం వలన chicken curry చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కరివేపాకు వేసి ట్రై చేయండి. రుచికి సరిపడినంత సాల్ట్ను ఈ టైంలోనే యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి తురుమునైతే వేసుకుంటున్నాను. ఇక్కడ ఎండు కొబ్బరి తురుమునే తీసుకున్నానండి. తర్వాత మూత పెట్టేసి చికెన్ మెత్తబడంత వరకు ఉంచుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీరను సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత చికెన్ అయితే ఉడికిపోయింది. ఒక ముక్కను తీసి ఇలా స్మాష్ చేస్తే ఇలా రెండు ముక్కలుగా విడిపోవాలి. అలా అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్లు. చికెన్ కర్రీని స్టవ్ పై నుండి దించేసి ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇలా నేను చేసినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇప్పుడు bagara rice ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెనైతే పెట్టేసుకుంటున్నాను. గిన్నె వేడెక్కిన తర్వాత రెండు పావుల నూనెనైతే పోసేసుకోవాలి. నూనె కాగిన తర్వాత కొంచెం బండ పువ్వును, రెండు బిర్యానీ ఆకులనైతే వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఐదు పచ్చిమిరపకాయలను ఇలా మధ్యలో కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయను వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి కలిపేసి ఇవి ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఐదారు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మూత తీసేసి అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కలను అలా అడ్డంగా కట్ చేసి వేసుకున్నాను. ఒక చిన్న సైజులో ఉన్న టమాటాను కూడా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకును, కొద్దిగంత కొత్తిమీరను, కొద్దిగంత పుదీనాను వేసి ఇవన్నీ కలిసిపోయే విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఇవి ఒకసారి కలిపేసుకోవాలి. ఈ మసాలాలన్నీ పోపుకు పట్టే విధంగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఎసరు అయితే పోసేసుకోవాలి. ఇక్కడ నేను మూడు గ్లాసుల నీళ్ళనైతే పోసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళైతే పోసుకున్నాను. పాత బియ్యం తీసుకున్నట్లయితే ఇంకా కొంచెం ఎసరుని ఎక్కువనే పోసుకోండి. మూత పెట్టి ఇది మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగానే నానబెట్టి పక్కకైతే పెట్టేసుకున్నానండి బియ్యాన్ని. ఆ బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. బియ్యం మొత్తం వేసిన తర్వాత మూత పెట్టి అన్నం పలుకు ఇరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత వెంటనే తీయకుండా ఒక ఐదారు నిమిషాలు స్టవ్ పైనే పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాతనే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. మనం కరెక్ట్గా వాటర్ తీసుకోవడం వలన ఇలా అన్నం పొడి పొడిగా ఉంటుంది. మనం ఈ రైస్లో టమాటా, క్యారెట్ వేయడం వలన ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. bagara rice, chicken curry రెండు కలుపుకొని తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ bagara rice టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video.